வைத்துக்கொண்டு பெண்ணோ அல்லது வயதான நபர்களோ உதவி கேட்பது போல வந்தால் விழிப்புடன் இருங்கள். உங்கள் கைப்பையை எப்பொழுதும் முன்பக்கமாக தங்கள் கவனத்தில் படும்படி வைத்துக் கொள்ளுங்கள். எந்த தருணத்திலும் கைப்பையை கீழே வைக்க வேண்டாம். தாங்கள் நகைக்கடை அல்லது துணிக்கடை உள்ளே இருக்கும் போது நெரிசலான இடங்களில் நீங்கள் அணிந்திருக்கும் நகைகள் மற்றும் உங்களது பணப்பையை கவனத்துடன் வைத்துக் கொள்ளுங்கள்.
మైక్లో ఏం చెప్పిందంటే, ఇప్పుడు దాకా ఇక్కడ దొంగలు ఉంటారు, జేబు దొంగలు అని చెప్పింది. సెల్ ఫోన్లు కానీ, మీ డబ్బులు కానీ, మీ పర్సులు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరైనా కొట్టేసినా మాత్రం మాకేం సంబంధం లేదని చెప్పి పోలీసులు కన్వాస్ చేస్తున్నారు. ఇది సేమ్ టు సేమ్ అటు Hyderabad Chennai, Hyderabad Sunday market, Erragadda Sunday market ఈ విధంగానే ఉంది. నాకు ఇక్కడ చెన్నైలో కంటే అక్కడ సండే మార్కెటే బాగా నచ్చింది. ఎందుకంటే అక్కడ అన్నీ చాలా తక్కువలో దొరుకుతాయి, the best అన్నట్టు అనిపించింది. కానీ ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే కొంచెం బాగానే ఉంది, 20 రూపాయలే. ఏది ఏమైనా కానీ అటు పక్కే నాకు బాగా నచ్చింది. ఏదైనా మన ఊరు, మన స్టేటు మనదే. కానీ ఇటు తమిళనాడు వచ్చా కదా, ఇటు పక్క కొంచెం టీ నగర్ అని ఒకటి ఉంది. ఆ టీ నగర్లో చాలా తక్కువలో బట్టలు దొరుకుతాయని చెప్తే ఒకసారి చూద్దామని చెప్పి వస్తే అన్నీ కొంచెం తక్కువేలే కానీ మరీ అంత క్వాలిటీ ఏమి ఉన్నట్టు అనిపించలే నాకైతే. ఎక్కడ చూసినా సరే లేడీస్, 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 ఎటు చూసినా సరే లేడీస్దే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ కనిపించింది వాచీలు. కానీ ఫుడ్ ఎక్కువ దొరుకుతుంది ఇక్కడ, ఎక్కడ చూసినా సరే ఫుడ్ ఎక్కువ. ఏదైతే ఏముంది, చెన్నై వచ్చినాం, తెలియకపోయినా, రూట్లు తెలియకపోయినా, మాట రాకపోయినా బస్సు ఎక్కినప్పుడు టీ నగర్ అని అనుకున్నా. ఏదైనా మనం గూగుల్ మ్యాప్ ఉంది కదా, కొంచెం టెక్నాలజీ వాడితే సరిపోయేది. కొంచెం రేట్లు దానికి మనం ఆ బట్టలకి దానికి సరిపోయే విధంగా ఏం లేదు, ఉన్నా కూడా క్వాలిటీ తక్కువ, పెద్దగా నచ్చలే నాకు. Sunday market, Hyderabad Sunday market అయితే అదే వేరే లెవెల్. అది 5-6 కిలోమీటర్ వెళ్ళినా కూడా సండే మార్కెట్ కనబడుతూనే ఉండిద్ది, ఎంత దూరం వెళ్ళినా సరే. నాకు అది బాగా నచ్చింది. ఎక్కడో ఏదో ఊహించుకొని వచ్చిన, కానీ అక్కడ ఊహించినంత ఏం లేదు ఇక్కడ.
మూడు కుర్తాలు అంట 390, 999 అంట. చూపిస్తా ఒకటి. ఇది ఇక్కడే ఎక్కడ చూసినా మూడు కుర్తాలు 999. కానీ తమిళనాడు వచ్చినా కదా, కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది కొంచెం నాకు కొంచెం బాగా నచ్చింది. నా best experience. Thanks for you watching friends. ఇంకోసారి తమిళనాడు వచ్చినప్పుడు ఇంకో మంచి వీడియో తీస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.